కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి పైన ఈనాడు విషపు రాతలు, అక్రమాలకు పాల్పడినందుకు విజిలెన్స్ దాడులు అంటూ ఈనాడు పేపర్లో తప్పుడు రాతలు. శుక్రవారం ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు ఏం చేస్తున్నారని వివరిస్తారు. ప్రెస్ మీట్కు ఈనాడు కూడా వస్తే తేల్చుకుందామంటూ ఫైర్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈనాడు వారికి, ఈనాడులో నా మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. విజిలెన్స్ ఎంక్వైరీలో చాలా విషయాలు బయటకు వస్తాయి. ఏదో ఇసుకల అక్రమాలు చేశాడు, అన్యాయాలు చేశాడని ఈనాడులో రాయడం జరిగింది. నేను అత్యవసర పని మీద హైదరాబాద్లో ఉన్నాను. ఎల్లుండి మాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గురువారం మీటింగ్ ఉంది. అది అయిపోయిన తర్వాత శుక్రవారం కర్నూలుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు కూడా తెలియజేస్తాను. ఇవే కాదు, ఈనాడు వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా తెలియజేస్తాను. ఎవరెవరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నది కూడా అన్నీ తెలియజేస్తాను. కాబట్టి శుక్రవారం రోజు ప్రెస్ మీట్లో కలుసుకుందాం. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీరు ప్రచురించగలిగేటట్టుంటే మీకు కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాను ప్రెస్ మీట్కు. మీరు రండి, శుక్రవారం ప్రెస్ మీట్లో కలుసుకుందాం. కర్నూలు పట్టణ ప్రజలు కూడా తెలియని విషయాలు కూడా తెలియజేసే అవకాశము ఈనాడు వాళ్ళు కల్పించినారు, అది కూడా సంతోషం. శుక్రవారం అన్ని విషయాలు తెలియజేస్తాను.